Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వారందరికీ సాయంకాలపు నమస్కారం తెలియజేస్తూ మా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఎవరైతే ఇంజనీరింగ్ కోసం ఇప్పుడు కానీ లేదా భవిష్యత్తులో కానీ ప్రయత్నం చేస్తున్న పిల్లలకు కానీ పేరెంట్స్కి కానీ ప్రతిరోజు ఒక వీడియో రూపంలో మీకు ఒక అంశంపై వీడియోస్ వస్తాయి కాబట్టి మరి తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు అప్డేట్స్ తెలుస్తాయి. మరి ఒక్కసారి లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఎక్కువ మందికి యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది. అంటే చాలామందికి మన యొక్క మెసేజ్ చేరాలనేది మన యొక్క తాపత్రయం. మరి ఇవే కాకుండా కేఆర్ జనరల్ గ్రూప్స్ ఉన్నాయి. ఇప్పటికే మనకు 5 జనరల్ గ్రూప్స్ నడుస్తున్నాయి. ఈ 5 గ్రూప్స్లో మీకు ఆ గ్రూప్స్లో జాయిన్ అవ్వాలనుకుంటే జస్ట్ మీ నెంబర్ నాకు షేర్ చేస్తే గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. మరి ఇవే కాకుండా కేఆర్ mentorship గ్రూప్స్ ఉన్నాయి. గత 3 months బ్యాకే మనం ప్రారంభించాం. మంచి రెస్పాన్స్ కూడా మెంటర్షిప్ పర్సనల్ గ్రూప్స్కి వస్తూ ఉంది. మరి ఈ గ్రూప్లో చేరిన ప్రతి విద్యార్థికి పర్సనల్గా విద్యార్థి ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ వారికి ప్రతి ఇంజనీరింగ్ ఎంట్రన్స్కు సంబంధించిన అడ్మిషన్కి సంబంధించిన అప్డేట్స్ను తెలియపరుస్తూ మరి వారికి కౌన్సిలింగ్ సమయంలో ప్రధానంగా వారి యొక్క కేటగిరీ ప్రకారం, ర్యాంక్ ప్రకారం టాప్ కాలేజెస్ సెలెక్ట్ చేసి ఒక మంచి ప్రయారిటీ ఆర్డర్ విద్యార్థులకు అందించి కౌన్సిలింగ్లో, జోసా కౌన్సిలింగ్లో, సీశాబ్ కౌన్సిలింగ్లో మరియు ఎంసెట్ అయితే ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 మిగతా ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీస్ సంబంధించిన అన్ని కౌన్సిలింగ్ సంబంధించి మంచి వెబ్ ఆప్షన్స్ పర్సనల్గా విద్యార్థులకు అందించడం జరుగుతుంది. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోండి. మరి ఈరోజు మన టాపిక్ ఏంటంటే చాలా వరకు ఎక్కువ మంది పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ ఐఐటీస్ మరియు ఎన్ఐటీస్పై దృష్టి పెడుతూ ఉన్నారు. కానీ గత లాస్ట్ 1-2 ఇయర్స్ నుంచి మన కేఆర్ గైడెన్స్ కూడా ట్రిపుల్ ఐటీల వైపు ఎక్కువ మంది విద్యార్థులను ఆకర్షింపజేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ట్రిపుల్ ఐటీస్ ట్రెండింగ్లో ఉన్నాయి. ఆల్మోస్ట్ కొన్ని ట్రిపుల్ ఐటీస్ అయితే ఐఐటీస్ కంటే కూడా మంచి ప్లేస్మెంట్స్ ఇస్తూ ఉన్నాయి. ఇది చెప్తే అతిశయోక్తి కాదు, ఇది ఆటోమేటిక్గా అక్కడ ప్లేస్మెంట్స్ యొక్క హిస్టరీ మనకు తెలియజేస్తుంది. మరి చాలా వరకు ఈ సంవత్సరం లేదా గత సంవత్సరం చాలామంది విద్యార్థులు కూడా ఎక్కడైతే టాప్ మళ్ళీ ఎన్ఐటీస్కి ఇట్లా రాని విద్యార్థులు చాలామంది కూడా మంచి ట్రిపుల్ ఐటీస్ చూజ్ చేసుకున్నారు. మరి ఇక్కడ ఈరోజు మనం టాప్ 5 ట్రిపుల్ ఐటీస్ గురించి చర్చిద్దాం. మరి ఎన్ఐటీస్కి అప్డేట్ అయినవే ట్రిపుల్ ఐటీస్ కాబట్టి ఎన్ఐటీస్లో అయితే కొంత స్ట్రెంత్ ఎక్కువ ఉంటుంది. ట్రిపుల్ ఐటీస్లో మనకు అడ్వాంటేజ్ అంటే స్ట్రెంత్ కూడా చాలా తక్కువ, బ్రాంచెస్ కూడా తక్కువ ఉంటాయి. కాబట్టి ఇక్కడ టాప్ 5 ట్రిపుల్ ఐటీస్ మనం ఏవైతే ఉన్నాయో ఇవి ఆల్మోస్ట్ టెక్నికల్గా ఇవి ఎన్ఐటీస్ ఐఐటీస్ కాకపోవచ్చు, కానీ ప్లేస్మెంట్స్ పరంగా ఐఐటీస్తో కూడా పోటీ పడుతున్న ట్రిపుల్ ఐటీస్ మనకు ఉన్నాయి. దాంట్లో మనం మిగతా ఇప్పుడు IIIT Hyderabad కానీ, బెంగళూరు కానీ, ఢిల్లీ కానీ ఇవి ప్రైవేట్. మన జోసా కౌన్సిలింగ్ అవి ఎక్స్ట్రాడినరీ, అవి సెపరేట్ కౌన్సిలింగ్ ఉంటుంది. మరి ఇక్కడ మనం జోసాలో మనం చూసినట్లయితే జోసాలో ఏవి మనం టాప్ 5 IIITస్గా చూజ్ చేసుకోవచ్చు అనే ఒక విషయాన్ని మనం పరిశీలించినట్లయితే దానిలో ప్రధానంగా ఫస్ట్ IIIT Gwalior మధ్యప్రదేశ్లో ఉంది. ఇది టాప్ 1 IIITగా చూజ్ చేసుకోవచ్చు. IIIT Gwalior almost ఒక టాప్ NITతో లేదా మిడిల్ IITతో ఈక్వల్గా దీని యొక్క పర్ఫార్మెన్స్ ఉంది. మరి దీనిలో మనం ఒక్కసారి దీని యొక్క హైయెస్ట్ ప్యాకేజ్ చూడండి, దాదాపు 1 crore 40 lakhs highest package వచ్చింది. ఈవెన్ NITsలో కొన్ని IITsలో కూడా రాలేదు, కానీ IIITsలో 1.45 crores package హైయెస్ట్గా ఉంది. యావరేజ్ ప్యాకేజ్ ఒకసారి చూడండి, 24.85 lakhs IIIT గ్వాలియర్కి సంబంధించి. అంటే ఒకసారి అర్థం చేసుకోండి IIITs ఎంత పర్ఫార్మెన్స్. నెక్స్ట్ IIIT Allahabad, ఇది కూడా ఆల్మోస్ట్ టాప్ IIITగా మనం చూస్ చేసుకోవచ్చు. దీని ప్లేస్మెంట్స్ కూడా ఎక్స్ట్రాడినరీ ప్లేస్మెంట్స్ ఉంటాయి. ఇక్కడ CSC branch లేకపోయినా IT బ్రాంచ్లో అద్భుతమైన ప్లేస్మెంట్స్ ఉన్నాయి. మరి IIIT Allahabad ఇది ఉత్తరప్రదేశ్లో ఉంది. మరి దీనికి సంబంధించి ఒక్కసారి మనం దీని యొక్క హైయెస్ట్ ప్యాకేజ్ చూసినట్లయితే 1,35,00,000 IIIT Allahabad సంబంధించి హైయెస్ట్ ప్యాకేజీగా ఉంది. దీని యొక్క యావరేజ్ ప్యాకేజ్ వచ్చి IIIT Gwalior కంటే ఎక్కువ. IIITsలో హై ప్యాకేజ్ ఉన్నదంటే IIIT Allahabad. దీనిలో యావరేజ్ ప్యాకేజ్ వచ్చి 32 lakhs. Even చాలా NITsకి చాలా IITs కూడా ఈ యావరేజ్ ప్యాకేజ్ లేదు. ఎందుకంటే ఇక్కడ ఎందుకు యావరేజ్ ప్యాకేజ్ ఎక్కువ ఉందంటే లిమిటెడ్ మెంబర్స్ ఉంటారు, చాలా తక్కువ స్ట్రెంత్ ఉంటుంది IIITలో. కాబట్టి 32 lakhs average ప్యాకేజ్గా ఉంది IIIT Allahabad సంబంధించి. అంటే ఎంత ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. చాలామంది విద్యార్థులు అలహాబాద్లో కానీ నెక్స్ట్ గ్వాలియర్లో కానీ చాలా ఈ టాప్ 5 IIITsలో కానీ NITsలో కానీ చాలామంది విద్యార్థులు మన KR గైడెన్స్లో లాస్ట్ ఇయర్ కానీ అంతకుముందు సంవత్సరం కానీ జాయిన్ అయి ఉన్నారు. మీరు ఏదైనా ఫీడ్బ్యాక్ తీసుకోవాలనుకుంటే వారి దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఆ పిల్లల నెంబర్స్ కూడా మీకు షేర్ చేయడం జరుగుతుంది. తర్వాత నెక్స్ట్ థర్డ్ వన్ టాప్ 3కి వచ్చేసి IIIT Jabalpur మధ్యప్రదేశ్లో ఉంది. ఇది ఆల్మోస్ట్ ప్లేస్మెంట్స్ విషయంలో మంచి టాప్ పర్ఫార్మెన్స్ కలుగజేస్తూ ఉంది. మరి IIIT జబల్పూర్కి సంబంధించి మనం హైయెస్ట్ ప్యాకేజ్ చూసితే దాదాపు 62 lakhs వరకు హైయెస్ట్ ప్యాకేజ్ ఉంది. 62 lakhs highest package. Average package వచ్చేసి 18.6 lakhs average ప్యాకేజీగా IIIT జబల్పూర్కి సంబంధించింది. మరి ఆల్మోస్ట్ చాలా NITsలో ఈ ప్యాకేజ్ లేవు, ఒకసారి అర్థం చేసుకోండి. IIIT అందుకోసమే మనకు JEEలో మంచి పర్సంటేజ్ కానీ మనకు వస్తే టాప్ NITsలో కానీ మనకు CSC లాంటి బ్రాంచ్లు అట్లా రాకపోతే ఇమీడియట్గా మీరు IIITస్కి వెళ్ళిపోవచ్చు.
నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి ట్రిపుల్ IT Kanchipuram. ఇది తమిళనాడులో ఉంది. ఇది కూడా ఒక మంచి పర్ఫార్మెన్స్ అందిస్తున్న ట్రిపుల్ ఐటీగా మనం చూసుకోవచ్చు. దీనికి సంబంధించి మనకు ఒకసారి 48.7 lakhs దీని యొక్క హైయెస్ట్ ప్యాకేజ్ ఉంది. నియర్లీ 14 lakhs average package ఉండడం జరిగింది దీనికి సంబంధించి. మరి ఇవే కాకుండా నెక్స్ట్ టాప్ 5కి సంబంధించిన ట్రిపుల్ ఐటీగా మనం సూచిస్తే దానిలో ట్రిపుల్ IT Guwahati ఇది కూడా మంచి పర్ఫార్మెన్స్ అందజేస్తూ ఉంది. టాప్ 5 ట్రిపుల్ ఐటీగా సూచిస్తాం. దీనికి సంబంధించి హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చేసి 38 lakhs highest package ఉంది. యావరేజ్ ప్యాకేజీ 11.5 lakhs ఉంది. మరి ఈ మధ్యలో ట్రిపుల్ IT గౌహతితో పాటు ట్రిపుల్ IT Lucknow కూడా కొంత ట్రెండింగ్లోకి వస్తూ ఉంది. ట్రిపుల్ IT Guwahati మీకు అస్సాంలో ఉంది. మరి ఇక్కడ ట్రిపుల్ IT Lucknow ఒకసారి చూసైతే ట్రిపుల్ IT Lucknow కూడా మంచి పర్ఫార్మెన్స్ కలిగి ఉత్తరప్రదేశ్లో ఉంది. దీనికి సంబంధించి హైయెస్ట్ ప్యాకేజ్ కూడా మనకు 45 lakhs highest package. Average package ఎక్కువ ఉంది లక్నోలో, 26 lakhs average package ఉంది ట్రిపుల్ IT లక్నోలో. అంటే ఇక్కడ మనం 6 ట్రిపుల్ ఐటీస్ని చూజ్ చేసుకున్నాం. ఆల్మోస్ట్ ఈ టాప్ 5 పోటీకి triple IT Guwahati, triple IT Lucknow దాదాపు మంచి పర్ఫార్మెన్స్ కలగజేస్తున్నాయి. ఆల్మోస్ట్ టాప్ 4-5 స్టేజ్లో ఇవే ట్రిపుల్ ఐటీస్ ఎప్పుడూ ఉంటున్నాయి. కానీ కొన్ని ట్రిపుల్ ఐటీస్ ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క ట్రిపుల్ IT ట్రెండింగ్లోకి వచ్చి కొంతవరకు మనకు ర్యాంకింగ్లో ప్రయారిటీ ఆర్డర్లో కూడా అప్డేటెడ్ ట్రెండింగ్ని బట్టి మనం ట్రిపుల్ ఐటీస్ ఎంచుకోవాల్సి ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ట్రిపుల్ IT Lucknow కానీ గౌహతి కానీ చాలా ముందుకు వచ్చాయి, అంటే మంచి ప్లేస్మెంట్స్ కలగజేస్తున్నాయి. కాబట్టి వీటిని మీరు టాప్ ట్రిపుల్ ఐటీస్గా ఎంచుకోవచ్చు. వీటికి సంబంధించిన మరింత సమాచారాన్ని మీకు జోసా కౌన్సిలింగ్ ముందు అందజేయడం జరుగుతుంది. Thank you, thank you one and all.